వాళ్ళను ఆరు నెలలు టైం ఇచ్చేసేసేసి ఖాళీ చేయించండి, ఆరు నెలల లోపల కలెక్టర్లు అప్రోచ్ కాండి అని చెప్పేసి.
వాళ్ళకి మళ్ళీ వాళ్ళతో మాట్లాడడం కానీ మీటింగ్ పెట్టడం
ఆళ్ళ శ్రీనివాసరెడ్డి.
ఏమన్నా జరిగిందా?
వెనక్కి రండి, ఎక్కడన్నా ఫ్రంట్ ప్లీజ్ ప్లీజ్ దయచేసి వెనక్కి రండి.
ఇబ్బంది ఉంది, లేదంటే గుడిమూగిపోతున్నాం. స్వాములు అందరూ ఉన్నారు.
లేదు సార్, లేదు sir.
లేదు, Out of temple ఎంత ల్యాండ్ ఉంది?
Out of temple agriculture land నూట ఒక ఎకరా ఉంది సార్.
నూట ఒక్క ఎకరా ఇప్పుడు వ్యవసాయం జరుగుతూ ఉంది.
లీజ్కి ఇచ్చున్నాం, జరుగుతున్నాం సార్.
తర్వాత ఇంకా వేరే ఎంత ఉంది?
సార్ హౌస్ సైట్స్ నలభై మూడు సార్.
అర్బన్ అవుతుందిగా, అర్బన్ ఏరియాలో ఉంది అది నలభై మూడేనా?
అవును సార్, అవును సార్, నలభై మూడు సెంట్లు,
ఏమో నాకు నలభై మూడు
నలభై మూడు సెంట్లు. Temple back back and side ఒకటి ఉంది సార్, బ్యాక్ సైడ్ ఒక ప్లాట్.
ఖాళీ ఉందా?
సార్ నాకు ఖర్చులు ఒక థర్టీ ల్యాక్స్ ఉంటాయి సార్.
అదే గౌరవనీయులు రాష్ట్ర పులప పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారితో కలిసి ఈ నగరంలో ఉన్నటువంటి పురాతనమైన ఆలయాలు, నవాపేటలో వెలిసిన ధర్మరాజుల స్వామి ఆలయం, అలాగే నవాపేటలోనే మరొక ఆలయం ఈ యొక్క శివాలయం, ఈ రెండు ఆలయాలని పునర్నిర్మాణం చేయాలి, వీటికి పూర్వ వైభవం తీసుకురావాలి అని చెప్పి గౌరవనీయులు శ్రీ నారాయణ గారు ఇప్పటికే సంకల్పించి అనేక సందర్భాల్లో దేవాదాయ శాఖ అధికారులకి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు దేవాదాయ శాఖ మంత్రిగా నేను, పెద్దలు నారాయణ గారు అందరం కలిసి ఇక్కడికి వచ్చాం. ధర్మరాజుల స్వామి దేవాలయం, దాని పరిసరాలు, దాని యొక్క స్థలం యొక్క వివాదాలు అన్నీ కూడా తెలుసుకోవడం, అక్కడి నుంచి ఈ శివాలయానికి రావడం, ఈ ఆలయంని పునర్నిర్మాణం చేయడానికి గతంలో అనేక సందర్భాల్లో ప్రయత్నం చేసినా ఎవరు కూడా దాన్ని పూర్తి స్థాయిలో పరిపూర్ణత చేయలేదు అనేటువంటి విషయం ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రాంత పెద్దలు, అధికారులు, అర్చకులు, పరిచారకులు అందరూ కూడా చెప్పడం జరిగింది. మా దేవాదాయ శాఖ అధికారులు కూడా దీని విషయంలో వాళ్ళ దగ్గర ఉన్న సమాచారం, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ సిబ్బంది, ఈ ఆలయ ఈవో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. రెవెన్యూ శాఖ యొక్క దాని రికార్డ్స్ కూడా ఒకసారి వెరిఫై చేయమన్నాం. ఎంత స్థలం ఉంది, ఎంత ఇప్పుడు దాన్ని ప్రొటెక్ట్ చేయగలిగాం, ఏమైనా ఆక్యుపేషన్ ఉందా, గతంలో ఒరిజినల్గా ఎంత స్థలాన్ని ఈ ఆలయానికి కేటాయించారు, ఇవన్నీ కూడా పరిశీలన చేసి నాలుగైదు రోజుల్లోనే దీనికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ సర్వే సైట్ మ్యాప్ మనం మంత్రి నారాయణ గారి దగ్గర పెట్టమని చెప్పడం జరిగింది. అలాగే ఆలయాలకు సంబంధించి స్థపతులు ఉన్నారు, దేవాదాయ శాఖ ఇంజనీర్లు ఉన్నారు, ఈఓ గారు ఉన్నారు. వీరందరితో కూడా మాట్లాడాక మామూలుగా ఆలయాలకు సంబంధించి లేకుంటే ఆలయాల పునర్నిర్మాణానికి సంబంధించి ఇటీవలే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏ ఆలయంలో ఎలాంటి పూజాది కార్యక్రమాలు కానీ ఎలాంటి పునర్నిర్మాణాలు కానీ జరగాలంటే ఆగమ పండితులు ఎవరైతే ఆ ఆలయానికి పూర్వపు స్థానం నుంచి ఉన్నారో వారి యొక్క సలహా సూచనలు కూడా తీసుకోవాలి అని చెప్పి వారు ఇచ్చేటువంటి సలహాల మీదనే మనం అభివృద్ధి చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, ఆ ప్రకారం దేవాదాయ శాఖ జీవో కూడా విడుదల చేసింది. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి చిన్న ఆలయం వరకు ఏదైనా సరే ఆగమ పండితుల యొక్క సారథ్యంలోనే ఈ ఆలయాలన్నీ ఈ రాష్ట్రంలో నడుస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఆగమ పండితులు ఆ యొక్క ఆగమోక్త నియమాలు కార్యక్రమాలు ఇక్కడ ఎవరు చూస్తూ ఉన్నారంటే పూర్వం పెద్దలు ఉండేవారు, వాళ్ళు ఇప్పుడు లేరు, వారు వారసులు ఉన్నారు. అయితే మనకి పక్క గ్రామాల్లోనే ఉన్నటువంటి ఆగమ శాస్త్ర పండితులు ఉన్నారు, వాళ్ళు ఈ ఆలయాలను చూస్తున్నారు ఈ ప్రాంతంలో అని చెప్పి చెప్పడం జరిగింది. వారిని కూడా ఆహ్వానించి ఆలయ పరిస్థితుల గురించి అధ్యయనం చేయించాలని చెప్పి సూచించడం జరిగింది. ఈ ఆలయంలో రెండు వేల పన్నెండులో ఒకసారి ఆలయంలో వర్షం పడితే పడినటువంటి నీళ్ళన్నీ గర్భగుడిలోకి వెళ్ళిపోయి ఇక్కడ ఆలయంలో ఉన్నటువంటి శివలింగం మునిగిపోయే పరిస్థితికి వచ్చింది. అప్పుడు దీన్ని కొంత డెవలప్ చేయాలన్న తర్వాత కొంతమంది డొనేషన్ ఇవ్వడానికి డోనార్లుగా వచ్చారు. వారు డోనార్లుగా వస్తే దీన్ని రిపేర్ చేయడం జరిగింది. అది తాత్కాలిక ప్రాతిపదికనే చేయాలి, అలాగే చేశారు. తర్వాత రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ ఒకసారి దీన్ని పునర్నిర్మాణం చేయాలి అని చెప్పి మరి ఆనాడు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కొంతమంది మాట్లాడడం, స్థపతులు ఇంజనీర్లు అందరూ కూడా ప్రణాళికలు తయారు చేయడం, దాదాపు కోటి యాభై లక్షలతో ఆలయాన్ని కట్టాలి అని ఒక నిర్మా నియమం చేశారు. అంతవరకే పరిమితి, దాన్ని అమల్లోకి తీసుకురాలేదు. టెండర్లు పిలవడం, టెండర్ల స్థాయిలో ఆగిపోవడం, టెండర్ పాడిన వాడు ముందుకొచ్చి మేము డబ్బు కట్టి కాంట్రాక్ట్ చేస్తామని కానీ చేయమని కానీ వాళ్ళు ఇప్పటికీ చెప్పలేదు. అలాగే శాస్త్రబద్ధంగా ఆగమ పద్ధతుల ప్రకారం టెండర్లు కూడా పిలవలేదు అని చెప్పి కోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. ఆ స్థాయిలో అది ఆగిపోయింది. అప్పటి నుంచి బహుశా లబ్ధిదారులు పట్టించుకోలేదు, ఆ ధర్మరాజుల గుడికి సంబంధించిన ఈవో కమిటీ సభ్యులు పట్టించుకోలేదు, మా దేవాదాయ శాఖ కూడా పట్టించుకోలేదు వాస్తవానికి. ఇది వాస్తవం. కాబట్టి ఇవాళ రెండు ఆలయాల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోమని అధికారులకి ఆదేశాలు ఇచ్చాం. అలాగే అక్కడ ఉన్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆక్రమణ చేసుకుని కోర్టు ఆదేశాలు ఏమున్నాయో రికార్డ్స్ కూడా పరిశీలన చేయమని జిల్లా కలెక్టర్కి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చాక రాష్ట్ర ప్రభుత్వం నుంచి జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చాం మేము. ఎక్కడైనా దేవాదాయ శాఖ స్థలాలు, భూములు సంబంధించినవి ఏమైనా ఆక్రమణలకు గురైతే జిల్లా కలెక్టర్ గారిని బాధ్యత తీసుకొని ఖాళీ చేయించమని వాళ్ళకి ఆదేశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఒకసారి జిల్లా కలెక్టర్ గారితో నేను కానీ నారాయణ గారు కానీ చెప్తాం. దేవాదాయ శాఖ అధికారులు, ధర్మరాజుల గుడి ఈవో వాళ్ళందరూ కూడా కలెక్టర్ గారితో మాట్లాడి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏం చేయాలన్నా వాళ్ళకి అవి ఏర్పాటు చేయడానికి పరిశీలించడం జరుగుతుంది. ఒకసారి అవన్నీ అయ్యే లోపలనే స్థపతులకి, ఇంజనీర్లకి ధర్మరాజుల గుడి యొక్క ప్రాశస్త్యాన్ని కూడా మనం పెద్దదిగా గుర్తించాలి. దానికి కావాల్సినటువంటి పునర్నిర్మాణం జరగాలి, దానికి కూడా ఉన్నటువంటి స్థలాలని కాపాడాలి అని చెప్పి అధికారులకి సూచనలు ఇచ్చాము ఇప్పుడే. దానికి కూడా కావాల్సినటువంటి ప్రణాళికలు సిద్ధం చేస్తారు. అవి పునర్నిర్మాణం జరిగేటప్పుడు అక్కడ ఉన్నటువంటి డోనార్లు ఎవరు, అక్కడ ఏ డోనార్
ఇవి ఇబ్బందులు రాకుండా అయితే టెంపుల్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఏదైనా అగమ పండితులు, అదేవిధంగా సప్తతులు వీళ్ళందరి యొక్క సూచన మేరకు చేయాలి. ఇది వెంటనే గబగబా చేసేది కాదు. అందువల్ల ఈరోజు ఈ రెండు విజిట్ చేసాం. వాళ్ళని అధికారులకు కన్సల్ట్ చేసి వాళ్ళ యొక్క సలహాలు తీసుకొని ఈ రెండింటికి ఎస్టిమేషన్ చేస్తే వాటిని వీలైన తొందరలో మొదలు పెట్టిస్తామని మన యొక్క గౌరవనీయ మంత్రివర్యులు ఆనం రామనాయుడు గారు చెప్పగలిగిన చెప్ప చెప్పారు. దానికి వారికి ప్రత్యేకంగా నెల్లూరు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దానికి టైం లైన్ కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ లేదా థర్టీ మంత్స్లో, అంటే ఆ వర్క్ని బట్టి. మామూలు కన్స్ట్రక్షన్ అయితే వేరు, టెంపుల్స్ వర్క్ అయినప్పుడు ఆ శాస్త్రం ప్రకారం చేయాలి. అందువల్ల కొంత టైం కూడా కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఇలాంటి వరకు పనులన్నీ వేగంగా టేకప్ చేసేవాళ్ళం. అయితే వన్ బై వన్ స్లోగా చేసుకొస్తున్నాం. ఖజానా ఇప్పుడిప్పుడే మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యొక్క అపార అనుభవంతో ఈరోజు డే బై డే ఇంప్రూవ్ అవుతుంది. త్వరలోనే నెల్లూరులో ఏదైతే మనం ప్రామిస్ చేసామో అవన్నీ కూడా ఆ పనులన్నీ టేకప్ చేస్తామని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you, thank you.